Hi, welcome back to my channel. ఈరోజు కథ ఈ ప్రేమ ఏ దరి చేరునో మూడో భాగాన్ని వినేద్దాం. మ్యాచ్ విన్ అయి చాలా సంతోషంగా ఇంట్లో అడుగుపెట్టింది మోక్ష. వారం రోజుల తర్వాత రావడంతోనే శ్రవంతిని హగ్ చేసుకుని, అమ్మా నేను ఈసారి తప్పకుండా వరల్డ్ కప్కి ఆడడానికి సెలెక్ట్ అవుతాను అంది సంతోషంగా. నాకు తెలుసు మోక్ష, నువ్వు అనుకున్నది సాధిస్తావని అంది శ్రవంతి. హా అమ్మా, మీ సపోర్ట్ వల్లే ఇదంతా అంటూ చెన్నై సంగతులు చెప్తూ ఉంది. శ్రవంతి మోక్ష మాటలు వింటుంది, కానీ ఇంకేదో ఆలోచిస్తుంది. మోక్ష అది గమనించింది. ఏంటి మామ్, వచ్చినప్పటి నుండి చూస్తున్నాను డల్లుగా ఉన్నావు, ఏమైంది? హెల్త్ బాగానే ఉంది కదా అంది కంగారు పడుతూ. నేను బాగానే ఉన్నాను, నువ్వే ప్రయాణం చేసి అలసిపోయావు, ముందు వెళ్ళి ఫ్రెష్ అవు, భోజనం వడ్డిస్తా అంది శ్రవంతి. ఓకేమా, నీ చేతి వంట తిని చాలా రోజులైంది, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తా అంటూ తన గదికి వెళ్ళిపోయింది. విజయ్ రావడంతోనే ఏంటి శ్రవంతి అలా ఉన్నావు అని అడిగాడు. మోక్ష వచ్చిన విషయం విజయ్కి చెప్పింది శ్రవంతి. వచ్చిందా? మరి తనకు ఆ విషయం చెప్పావా అన్నాడు విజయ్. లేదండి, తనకి ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు, చెప్తే ఎలా రిసీవ్ చేసుకుంటుందో అని భయంగా ఉంది అంది శ్రవంతి. శ్రవంతి, తనకి ఇప్పుడు మనం చెప్పడమే కరెక్ట్, తనంతట తాను తెలుసుకుంటే మనం తన ముందు దోషులం అవుతాం అన్నాడు విజయ్. ఏమోనండి, నాకు మాత్రం భయంగా ఉంది, మీరే తనకు ఆ విషయం చెప్పాలి అంది శ్రవంతి. ఏంటి డాడీ, నాతో ఏమైనా చెప్పాలా ఏంటి అంటూ వాళ్ళ పక్కన కూర్చుంది మోక్ష. అవును తల్లి, నీకు ఈ విషయం ఎలా చెప్పాలో కూడా తెలియడం లేదు, కానీ చెప్పక తప్పదు అంటూ ఆమె చెన్నై వెళ్ళినప్పుడు జరిగింది చెప్పాడు. ఏంటి డాడీ మీరు చెప్పేది? నో, అలా జరగదు, మీరు నాతో జోక్ చేస్తున్నారు అంది మోక్ష. మోక్ష, డాడీ చెప్పింది నిజమేరా, ఆయన ఎందుకు నీతో జోక్ చేస్తారు అంది శ్రవంతి. శ్రవంతి అలా అనేసరికి మోక్ష ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. శ్రవంతి విజయ్ కూడా ఆమె వెనకే వెళ్ళారు. మోక్ష మంచంపై పడుకుని ఏడుస్తూ ఉంది. ఆమెను ఎలా ఓదార్చాలో అర్థం కాలేదు ఇద్దరికి. శ్రవంతి మోక్ష పక్కన కూర్చొని ఆమె తల నిమురుతూ, మోక్ష నువ్వు చాలా స్ట్రాంగ్ అనుకున్నాను, ఇలా అయితే ఎలా చెప్పు? జీవితంలో అనుకోనివి ఎదురైనప్పుడే మనం ధైర్యంగా ఉండాలి. ఎవరికి ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. ఎవరి జీవితంలోకి ఎవరు రావాలో ఆ దేవుడే నిర్ణయిస్తాడు, అది మనం తప్పించలేం. నువ్వు ఇలా బాధపడుతుంటే మేము చూడలేం అంది. అమ్మా నువ్వే చెప్పు, నేను చిన్నప్పటి నుండి బావని ఎంత ఇష్టపడ్డానో మీకు తెలీదా? అలాంటిది ఇప్పుడు నన్ను కాదని ఎవరినో పెళ్లి చేసుకుంటాడా? అసలు బావకి ఏమైంది, ఎందుకు ఇలా చేశాడు అంది మోక్ష. అదే మాకు ఎవరికీ అర్థం కావడం లేదు అని అంతకుముందు మోక్ష ఊర్లో లేనప్పుడు జరిగింది చెప్పింది. అందరూ బెంగళూరు నుండి వచ్చాక లిఖిత ఎంగేజ్మెంట్ పనులో బిజీగా ఉన్నారు. ఒకరోజు లిఖిత లాస్య ఎంగేజ్మెంట్కి కావాల్సిన నగలు డిజైన్స్ చూస్తున్నారు. రాయల్ ఏదో ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నాడు. ఇంతలో అక్కడికి లిఖిత్ ఒక అమ్మాయితో వచ్చాడు. వాళ్ళ మెడలో పూలమాలతో ఉన్నారు. ముందుగా వాళ్ళని చూసిన లిఖిత షాక్ అయి, అమ్మా ఒకసారి అటు చూడు అని లిఖిత్ వాళ్ళని చూపించింది. లాస్యది కూడా లిఖిత పరిస్థితే. ఏంటి వీళ్ళు ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా, ఏమైందంటూ వాళ్ళని చూస్తున్న వైపే చూస్తున్న రాయల్ కూడా షాక్ అయి తన చేతిలోని ఫైల్స్ పక్కన పెట్టి సోఫా నుండి లేచి లిఖిత్ లిఖిత్ అని గట్టిగా అరిచాడు.
డాడీ, అది నేను కీర్తి ప్రేమించుకుంటున్నాం, కొన్ని అనుకోని కారణాల వల్ల మీకు చెప్పకుండా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అన్నాడు లిఖిత్. అదేంట్రా అలా అంటావు? నీకు మోక్షకి పెళ్లి చేద్దామని మీ చిన్నప్పటి నుండి అనుకుంటూనే ఉన్నాం కదా. మరి నీకు మోక్షని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని వేరే అమ్మాయిని లవ్ చేశానని మాకు చెప్పాలి కదా. ఇప్పుడు మేము శ్రవంతి వాళ్ళకి ముఖం ఎలా చూపించాలి? మోక్షకి ఏమని సమాధానం చెప్పాలి అంది లాస్య. అన్నయ్య, నేను ముందు నుండి నిన్ను అడుగుతూనే ఉన్నాను, కానీ నువ్వు నా దగ్గర అంతా దాచావు. నువ్వు లవ్ చేయడం తప్పు కాదు, కానీ అది మా అందరికీ చెప్పకపోవడం తప్పు. పాపం మోక్ష నీపై ఆశలు పెంచుకుంది. ఇప్పుడు ఇదంతా తెలిస్తే అది ఏమైపోతుందో అని భయంగా ఉంది అంది లిఖిత. అందరి మాటలు విన్న లిఖిత్, అమ్మా నాన్న, లిఖిత, మీరు చెప్పింది నిజమే. మీకు నా ప్రేమ గురించి చెప్పకపోవడం నా తప్పే. ఎప్పటికప్పుడు మీకు చెబుదాం అనుకున్నాను, కానీ మీకు చెబితే మీరు మా ప్రేమను ఒప్పుకుంటారో లేదో అన్న భయంతో చెప్పలేదు. కానీ ఇప్పుడు కీర్తి వాళ్ళ ఇంట్లో తనకు వేరే సంబంధాలు చూస్తున్నారు, అందుకే వెంటనే పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అన్నాడు లిఖిత్. లాస్య, వాని ముందు ఇక్కడ నుండి వెళ్ళిపోమను, జన్మలో వాడి ముఖం నాకు చూపించొద్దని చెప్పు. చిన్నప్పటి నుండి వాడిపై ప్రాణాలు పెట్టుకున్న నా కోడలికి ఏం సమాధానం చెబుతాడో వాడినే చెప్పమను చెప్పు అని రాయల్ తన గదిలోకి వెళ్ళిపోయాడు. మీ నాన్నగారు చెప్పింది విన్నావు కదా అని లాస్య అక్కడి నుండి వెళ్ళిపోయింది. అన్నయ్య సారీరా, నాన్నగారి గురించి నీకు తెలిసిందే కదా అని లిఖిత కూడా అక్కడి నుండి వెళ్ళిపోయింది. పదా కీర్తి వెళ్దాం, నేను ఇదంతా ముందే ఊహించాను అని కీర్తిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇది మోక్ష జరిగింది అంది శ్రవంతి. అంతా విన్న మోక్ష తన బాధను మర్చిపోయి, అమ్మా పాపం మామయ్య బావని ఇంట్లో నుండి పంపించేశాడా, మరి వాళ్ళు ఎక్కడున్నారు అంది మోక్ష. వాడెక్కడ పోతే నీకెందుకే, నువ్విక వాడిని మర్చిపోయి నీ కెరియర్ మీద శ్రద్ధ పెట్టు అన్నది శ్రవంతి. అది కాదమ్మా, నేను వెళ్ళి ఒకసారి మావయ్యని చూసి వస్తాను, బావ చేసిన పనికి బాగా అప్సెట్ అయినట్లున్నాడు అంది మోక్ష. ఇప్పుడా ఈ టైంలో నువ్వు అక్కడికి ఎందుకు? మేము నీ గురించి ఆలోచిస్తుంటే నువ్వు మీ మావయ్య గురించి ఆలోచిస్తున్నావా? జరిగింది చాలు, నువ్వు కొన్ని రోజులు ఇంట్లోనే ఉండు అంది శ్రవంతి. శ్రవంతి తన ఇంట్లో ఉంటే ఏదో ఒక ఆలోచన వస్తుంది, తనని వెళ్ళనివ్వు, తనేమి చిన్నపిల్ల కాదు కదా, పరిస్థితులను అర్థం చేసుకుని ముందుకు వెళ్ళగలదు అన్నాడు విజయ్. సరే మీ ఇష్టం, మీరు చెప్పాక అది నా మాట వింటుందా అసలు? ముందు భోజనం చెయ్యి, రేపు వెళ్ళి మీ మామయ్యతో మాట్లాడొచ్చు అంది శ్రవంతి. వద్దమ్మా, నాకు ఆకలి కాలేదు, మీరు తినండి అంది మోక్ష. అదేం కుదరదు, ముందు నువ్వు జరిగిందంతా నీ మనసులో నుండి తీసే, నా మోక్ష ఎప్పటిలా నవ్వుతూ ఉండాలి అని మోక్షాన్ని చేయి పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్ళి తనే స్వయంగా తినిపించింది. మోక్షకి ఆ రాత్రి అస్సలు నిద్ర పట్టలేదు. బావ అసలు ఎందుకు ఇలా చేశాడు? నేనంటే ఇష్టం లేనప్పుడు నాకు చెప్పొచ్చు కదా, చెబితే నేను అర్థం చేసుకున్నా ఏంటి? పాపం మామ ఎంత ఫీల్ అవుతున్నాడు, నా కోసం బావని ఇంట్లో నుండి పంపించేశాడా? రేపు వెళ్ళి మామతో మాట్లాడి బావను మళ్ళీ ఇంటికి వచ్చేలా చేయాలి అనుకుంది. కానీ ఎంత ధైర్యంగా ఉందామనుకున్నా తన వల్ల కావడం లేదు. ఎంతైనా చిన్నప్పటి నుండి బావని ఇష్టపడ్డాడు కదా, అంత తేలిక ఎలా మర్చిపోగలను? కానీ మర్చిపోవాలి, తను ఇప్పుడు వేరొకరి సొత్తు, తన గురించి ఆలోచించడం కూడా తప్పే అని తనకు తాను సర్ది చెప్పుకొని నిద్రపోవడానికి ట్రై చేసింది.
మరుసటి రోజు రాయల్ ఇంటికెళ్ళింది. లిఖిత, లాస్య హాల్లోనే ఉన్నారు. మోక్ష వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏంటత్తా నేను కనిపించలేదని బెంగ పెట్టుకున్నావా ఏంటి, ఇలా చిక్కుపోయావు అంది ఆమె పక్కన కూర్చుంటూ. అమ్మా, మోక్షకి అన్నయ్య విషయం తెలీదనుకుంటా అంది లిఖిత లాస్య చెవులో. హలో వదిన గారు, అమ్మ నాకంతా చెప్పింది. అయినా ఇందులో బావ తప్పేముంది, తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అంతే కదా అంది మోక్ష. అదేంటి అలా అంటావు, వాడు చేసిన పనికి నీకు వాడి మీద కోపంగా లేదా అంది లాస్య. కోపం ఎందుకత్తా, ఇప్పుడు మామయ్యకు భయపడి నన్ను పెళ్లి చేసుకున్నాడే అనుకో, ఇష్టం లేని నాతో హ్యాపీగా ఉండలేడు కదా. బావ హ్యాపీగా లేకపోతే నేను కూడా హ్యాపీగా ఉండను. మేము హ్యాపీగా లేమని తెలిస్తే మీరు హ్యాపీగా ఉండరు. ఇదంతా అవసరం లేకుండానే బావ తనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటాడు. ఇంతకీ మాము ఎక్కడా అంది మోక్ష. మీ మాము పైన ఉన్నారు. లిఖిత్ అలా చేసినప్పటి నుండి అసలు ఎవరితోనూ సరిగ్గా మాట్లాడడం లేదు. ఆయన ఆలోచన అంతా నీ గురించే. ఆయనే కాదు, మాకు కూడా అలానే ఉంది. మేము నీలా ఉండలేకపోతున్నాం అంది లాస్య. అత్త, అమ్మ చెప్పింది ఎవరికి ఎవరు రాసిపెట్టి ఉంటే వాళ్ళే వాళ్ళ జీవితాల్లోకి వస్తారని. బావకు నాకు రాసిపెట్టి లేదు, అందుకే ఇలా జరిగింది. ఏదైనా అంతా మన మంచికే కదా అని ముందుకు పోవాలే కానీ ఇలా బాధపడుతూ కూర్చుంటే ఏమొస్తుంది? నిజం చెప్పనా అత్త, బావకే పెళ్ళయిందని తెలియగానే నాకు చచ్చిపోవాలన్నంత బాధ కలిగింది. కానీ అలా చేస్తే నేనేం సాధిస్తాను? మీరంతా 2 రోజులు ఏడ్చి నన్ను మర్చిపోతారు. అప్పుడు మీ అందరి ముందు నేను ఒక పిరికిదానిలా మిగిలిపోతాను. అందుకే జరిగిందంతా మర్చిపోయి నా కెరీర్పై దృష్టి పెడదామనుకున్నాను. నేను బాధపడి మీ అందరినీ బాధ పెట్టడం కంటే నేను హ్యాపీగా ఉండి మీరందరినీ హ్యాపీగా ఉంచుదాం అనుకుంటున్నాను అంది మోక్ష. లాస్య మోక్ష నుదుటిపై ముద్దు పెట్టి, నీ మాటలు విన్నాక నాకు కొంచెం రిలీఫ్గా ఉంది. వెళ్ళి మీ మామకి ధైర్యం చెప్పు, ఆయన సరిగ్గా తిని 4 రోజులైంది. అత్త నువ్వు వంట చేయి, నేను వెళ్ళి మామూని తీసుకొస్తా అని రాయల్ గదికి వెళ్ళింది మోక్ష. ఆమె వెళ్ళేసరికి రాయల్ దిగులుగా కూర్చుని ఏదో ఆలోచిస్తున్నాడు. ఏంటి మాము ఇలా అయిపోయారు, ఇప్పుడు ఏమైందని బాధపడుతున్నారు? బావ తను ప్రేమించిన అమ్మాయిని కదా పెళ్లి చేసుకున్నాడు, ఇందులో తప్పేముంది చెప్పండి? దానికే మీరు బావని ఇంట్లో నుండి పంపించేయాలా? మీరు మరీ మాము అంది మోక్ష. రాయల్ మోక్ష తల నిమురుతూ, నీ అంత గొప్పగా నేను ఆలోచించలేను, నువ్వు కూడా మీ అమ్మలాని ఆలోచిస్తావు. నాకు ప్రేమ మీద నమ్మకం, గౌరవం రెండూ ఉన్నాయి. కానీ నిన్ను కోడలుగా చేసుకోవాలని నువ్వు పుట్టినప్పుడే అనుకున్నాను. కానీ వాడు ఇలా చేస్తాడని అనుకోలేదు. అసలు నీకు శ్రవంతికి విజయ్కి ముఖం ఎలా చూపించాలో తెలియక ఇలా నాలో నేనే మదన పడుతున్నాను అన్నాడు రాయల్. మాము, మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మేము ఎవ్వరం బావ చేసిన పనికి ఫీల్ అవ్వడం లేదు. మీరు కూడా జరిగింది మర్చిపోయి బావను తన భార్యని తిరిగి ఇంటికి రమ్మని చెప్పండి అంది మోక్ష. సరే, నువ్వు చెప్పావు కాబట్టి వాడిని క్షమిస్తున్నాను అన్నాడు రాయల్. చాలా thanks మావయ్య, రండి ముందు భోజనం చేద్దాం, ఏమీ తినక ఎంత నీరసం అయిపోయారు అంటూ రాయల్ని కిందికి తీసుకెళ్ళి అతని దగ్గరుండి వడ్డిస్తూ నవ్వుతూ ఏవో జోక్స్ చెప్పి అతన్ని నవ్విస్తూ మొత్తం తినేలా చేసింది మోక్ష.
నీ పుణ్యమా అని మీ మాము ఇన్నాళ్ళకు నవ్వుతూ ఉన్నారు, కడుపు నిండా భోజనం చేశారు అంది లాస్య. ఇప్పుడే కాదత్తా, నేనుండగా మా మాము ఎప్పుడు నవ్వుతూనే ఉంటారు. నువ్వు రెడీ అవ్వు, మనం వెళ్ళి బావని అక్కని తీసుకొద్దాం అంది మోక్ష. వాళ్ళని తీసుకురావడానికి మీరు వెళ్ళడం ఎందుకు, ఫోన్ చేస్తే వాళ్ళే వస్తారు అన్నాడు రాహిల్. అది కాదు మాము, కొత్త కోడలు కదా, మనమే వెళ్ళి తీసుకొస్తే బాగుంటుంది అంది మోక్ష. నీకెన్ని విషయాలు తెలిసే రాక్షసి, నువ్వు మీ వదిన వెళ్ళి తీసుకురండి, నేను ఇక్కడ ఏర్పాట్లు చూసుకుంటాను అంది లాస్య. అలాగే అత్త అని లాస్యతో అని, వదిన నువ్వు వెళ్ళి రెడీ అయ్యిరా, నేను ఈలోపు బావకు ఫోన్ చేస్తా అని లిఖిత్కి కాల్ చేసింది మోక్ష. మోక్ష నుండి ఫోన్ రావడంతో ఇదేంటి ఇప్పుడు ఫోన్ చేసింది, దీనికి నా పెళ్లి గురించి తెలిసి నన్ను తిట్టడానికి చేసిందా అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు లిఖిత్. ఫోన్ లిఫ్ట్ చేసి సైలెంట్గా ఉన్నాడు లిఖిత్ ఆమె ఏమంటుందో అని. ఏంటి బావా ఏం మాట్లాడావు? సరే మాట్లాడకపోతే పో, నీతో మాట్లాడాలని నాకు కూడా లేదు, ముందు నువ్వు ఎక్కడున్నావో చెప్పు అంది. దీన్ని కాదని పెళ్లి చేసుకున్నానని ఏం గొడవ చేయడానికి వస్తుందో అని మనసులో అనుకుని, ఇప్పుడు ఎందుకు మోక్ష అన్నాడు లిఖిత్ కంగారుగా. ఎందుకా, నిన్ను లేపుకుపోవడానికి అంది మోక్ష. ఏయ్ ఈ టైంలో జోక్స్ ఏంటే అన్నాడు లిఖిత్. కదా జోక్ అని తెలుసు కదా, మరి ఎందుకు అంత కంగారు నీకు, ముందు అడ్రస్ చెప్పు, వచ్చాక అంతా వివరంగా చెప్తా అంది మోక్ష. సరే నీకు మెసేజ్ చేస్తా చూసుకో అన్నాడు లిఖిత్. లిఖిత రెడీ అయ్యాక ఇద్దరు కలిసి లిఖిత్ చెప్పిన అడ్రస్కి వెళ్ళారు. ఏంటండి ఫోన్ మాట్లాడిన దగ్గర నుండి అంత టెన్షన్గా ఉన్నారు, ఎవరు ఫోన్ చేశారు అంది కీర్తి. ఎవరు అయితే నేనెందుకు భయపడతాను, ఆ మోక్ష ఫోన్ చేసింది, మనం ఉండే అడ్రస్ చెప్పమంది, ఎందుకంటే వచ్చాక చెప్తా అంది, వచ్చాక ఏం గొడవ చేస్తుందో అని భయంగా ఉంది అంది మోక్ష. ఎందుకండి భయం అంది కీర్తి. నీకు దాని గురించి తెలియదు, అందుకే అంత కూల్గా ఉన్నావు అని లిఖిత్ అన్నాడో లేదో మోక్ష లిఖితతో అక్కడికి వచ్చింది. లిఖిత్ వాళ్ళని చూసి మాట్లాడడం ఆపి, లిఖిత ఎలా ఉన్నావు, నాన్నగారు ఇంకా నాపై కోపంగా ఉన్నారా, అమ్మ ఏం చేస్తుంది, అమ్మ కూడా నాపై కోపంగా ఉందా అన్నాడు. అన్నయ్య కూల్, ఎందుకంత కంగారు, ముందు కూర్చో అంది లిఖిత. ఏంటి బావా మీ చెల్లినే పలకరిస్తావా, నన్ను పలకరించవా అంది మోక్ష. లిఖిత్ లేని నవ్వుని తెచ్చుకుని, నిన్నెలా మర్చిపోతాను మరదలా, రా కూర్చో, ఎలా ఉన్నావు, అత్త వాళ్ళు ఎలా ఉన్నారు అన్నాడు వెటకారంగా. ముందు ఆ ప్లాస్టిక్ నవ్వు ఆపు, చూడలేక చస్తున్నాను, నువ్వు అడిగినా అడగకపోయినా నేను బాగానే ఉంటాను, నాకు నీలా నటించడం, మనసులో ఒకటి పెట్టుకుని పైకి ఒకలా మాట్లాడడం రాదు, ఎదుటివారిని బాధ పెట్టడం అంతకంటే చేత కాదు అంది మోక్ష. మోక్ష అలా అనగానే లిఖిత్ కొంచెం గిల్టీగా ఫీల్ అయ్యాడు. మోక్ష మాట్లాడుతూ ఉండగానే కీర్తి వాళ్ళకి కాఫీ తీసుకొచ్చిచ్చింది. ముందు మోక్షకిచ్చి, హాయ్ మోక్ష, నీ గురించి ఈయన ఎప్పుడు చెప్తుంటారు, మీరు చాలా యాక్టివ్ అని, ఇంకా బాగా క్రికెట్ కూడా ఆడతారని, నిజం చెప్తున్నాను, మీరు చాలా అందంగా ఉన్నారు అంది కీర్తి. అబ్బో మా బావ నా గురించి చాలానే చెప్పాడే అంది మోక్ష కాఫీ సిప్ చేస్తూ.
ఏంటి వదిన ఆడపడుచుని ముందు నాకివ్వకుండా మీ సిస్టర్కిచ్చా అంది లిఖిత అలిగినట్లు ఫేస్ పెట్టి. అయ్యో సారీ లిఖిత అంటూ లిఖితకు కూడా కాఫీ ఇచ్చింది కీర్తి. వాళ్ళు కాఫీ తాగాక మోక్ష, ఇప్పుడు చెప్పు, ఏదో చెప్తా అన్నావు అన్నాడు లిఖిత్. అదేం లేదు బావా, నీకు అక్క నచ్చింది కాబట్టి తనని పెళ్లి చేసుకున్నావు. మరి చిన్నప్పటి నుండి నీ మీదే ఆశలు పెట్టుకున్న నన్నేం చేద్దామనుకుంటున్నావు? నా విషయం గురించి మాట్లాడడానికే వచ్చా. నీకు ఓకే అయితే నీకు సెకండ్ వైఫ్గా ఇక్కడే ఉండిపోదామని వచ్చా. ఏమంటావు బావా? నువ్వేమంటావక్క అంది మోక్ష వస్తున్న నవ్వుని ఆపుకుంటూ. మోక్ష మాటలకి లిఖిత్, కీర్తి షాక్ అయ్యి ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. మోక్ష వాళ్ళని భయపెట్టింది చాలు, ఇక అసలు విషయం చెప్పు అంది లిఖిత. నువ్వే చెప్పు వదినా, నేను ఈలోపు ఇల్లు చూసి వస్తాను అని మోక్ష లోనికి వెళ్ళింది. లిఖిత లిఖిత్ పక్కన కూర్చుని, అన్నయ్య నువ్వు దాని మాటలు పట్టించుకోకు, అది నిన్ను ఏడిపించడానికి అలా అంది, మేము నిన్ను మన ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చాం అంది. అవునా, మరి నాన్నగారు అన్నాడు లిఖిత్ అనుమానంగా. అన్నయ్య, నాన్నగారు ఉదయం వరకు నీపై కోపంగానే ఉన్నారు. ఆయనే కాదు, నేను అమ్మ కూడా నీ మీద చాలా కోపంగా ఉన్నాం. కానీ మోక్ష వచ్చాక అదంతా పోయింది అంటూ మోక్ష వాళ్ళతో అన్న మాటలన్నీ చెప్పింది. అదే నాన్నగారికి కూడా కన్విన్స్ చేసి నువ్వు ఇంటికి రావడానికి ఒప్పించింది. మీరు వెళ్ళి రెడీ అవ్వండి, వెళ్దాం అంది లిఖిత. లిఖిత మాటలు విన్న తర్వాత లిఖిత్ చాలా గిల్టీగా ఫీల్ అయ్యాడు మోక్ష విషయంలో. మీరు మాట్లాడుతుండండి, ఇప్పుడే వస్తానని మోక్ష దగ్గరికి వెళ్ళాడు. మోక్ష లిఖిత్ని చూసి, ఫ్లాట్ చాలా బాగుంది బావా, ఇంతకీ ఇది కొన్నావా లేక రెంట్కి తీసుకున్నావా అంది. అసలు నువ్వు ఇలా ఎలా ఉండగలుగుతున్నావు, నీకు నాపై కోపం లేదా అన్నాడు. ఎందుకు బావా కోపం, నువ్వేం చేశావని? నీ మనసుకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు అంతే కదా. కానీ నీకు నేనంటే ఇష్టం లేదని ముందే నాకు చెప్పుంటే బాగుండేది అంది మోక్ష. సారీ మోక్ష, నీకు చెప్పాలని చాలాసార్లు అనుకున్నా కానీ నువ్వు ఎలా రియాక్ట్ అవుతావని భయపడి చెప్పలేదు. నా మరదలుగా నువ్వంటే నాకు ఎప్పుడూ ఇష్టమే, కానీ నా మనసు మాత్రం అని ఆగిపోయాడు. బావా నువ్వేం చెప్పాల్సిన అవసరం లేదు, నేను అర్థం చేసుకోగలను, పదండి వెళ్దాం, మీకోసం ఇంట్లో అందరూ ఎదురు చూస్తున్నారు అంది మోక్ష. మోక్ష ముందే ఫోన్ చేయడం వల్ల వాళ్ళు ఇంటికి వెళ్ళేసరికి లాస్య హారతితో రెడీగా ఉంది. లిఖిత్ కీర్తిలకి హారతిచ్చి లోనికి తీసుకెళ్ళింది. రాయల్ హాల్లోనే కూర్చుని ఉన్నాడు, కానీ లిఖిత్ని పట్టించుకోలేదు. లాస్య కీర్తిని దేవుడి గదిలోకి తీసుకెళ్లి దీపం వెలిగించమంది. ఆ తర్వాత వంటగదిలోకి తీసుకెళ్లి పాలు పొంగించమంది. లిఖిత్ రాయల్ ఎదురుగా కూర్చున్నాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకున్నారు కానీ మాట్లాడుకోలేదు. వాళ్ళని గమనించిన మోక్ష వంటింట్లోకి వెళ్ళి కీర్తిని తీసుకుని వచ్చి లిఖిత్ దగ్గర నిలబెట్టి, బావా మీరు ముందు అత్తయ్య మామయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అని లాస్య చేతికి రాయల్ చేతికి అక్షంతలిచ్చింది. లిఖిత్, కీర్తి లాస్య రాయల్ కాలికి మొక్కి వాళ్ళ దీవెనలు తీసుకున్నారు. మామయ్య మీరు బావతో ఇదివరకు నార్మల్గా మాట్లాడండి, ఇది నా ఆర్డర్, అర్థమైందా అంది మోక్ష.
నువ్వు చెప్పాక తప్పుతుందా అని లిఖిత్ని పిలిచి, చూడు లిఖిత్, జరిగింది ఏదో జరిగిపోయింది. నువ్వు కోడలు హ్యాపీగా ఉండడమే మాకు కావాలి. పెళ్ళి ఎలాగో సింపుల్గా జరిగిపోయింది. రేపు మన వాళ్ళందరినీ పిలిచి రిసెప్షన్ ఏర్పాటు చేద్దాం, ఏమంటావు అన్నాడు రాయల్. మీ ఇష్టం డాడీ అన్నాడు లిఖిత్. మామయ్య మీరు సూపర్ అసలు. రేపే ఫంక్షన్ అంటే ఇప్పుడే మేమంతా షాపింగ్కి వెళ్ళాలి. అత్త నువ్వు అమ్మకి ఫోన్ చేసి మనం ఎప్పుడు వెళ్ళే మాల్కి రమ్మని చెప్పు అంది మోక్ష. మోక్ష చెప్పినట్లే చేసింది లాస్య. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.